Rajasudha ఛానల్కి స్వాగతం. మన Rajasudha ఛానల్ ద్వారా మరి అనేక సమస్యలకి చక్కటి పరిష్కార మార్గాలు ఎన్నో మనం తెలుసుకుంటున్నాం. సక్సెస్కి టిప్స్ కూడా తెలుసుకుంటున్నాం. అయితే మనం ఈరోజు తెలుసుకోబోయే ఇంట్రెస్టింగ్ టాపిక్, స్త్రీలు ఏ పేర్లు పెట్టుకుంటే కష్టాలు తప్పవు. చాలామందికి కొన్ని పేర్లు, స్త్రీలలో ముఖ్యంగా కొన్ని పేర్లు, అంటే ఈ పేర్లు నేను చెప్పినప్పుడు పేర్లు ఆ పేర్లు కలిగిన వాళ్ళు ఎవరు కూడా ఆందోళన పడద్దు. జనరల్గా తీసుకున్నట్టయితే కొన్ని పేర్లు స్త్రీలు పెట్టుకోవడం వల్ల కొన్ని కష్టాలు వాళ్ళకి ఎదురవుతూ ఉన్నాయి. అయితే వీటికి పరిష్కార మార్గం ఏంటి అంటే, Numerology ప్రకారము ఆ పేరుకు ముందు వేరే పేరు ఏదైనా యాడ్ చేయడం కానీ, స్పెల్లింగ్ వైబ్రేషన్ ఇవ్వడం, ఇలా కరెక్ట్ చేసుకోవచ్చు. అసలు స్త్రీలు ఏ పేర్లను పెట్టుకుంటే చాలా కష్టాల్ని కొంతవరకు జీవితంలో అనుభవిస్తారు, ఆ విషయాన్ని మనం తెలుసుకుందాం. అయితే అందరికీ ఇది జరగకపోవచ్చు, ఎక్కువ శాతం. కాబట్టి దీన్ని మీరు మీ పేరుని విమర్శనాత్మకంగా తీసుకోవద్దు. కొంతవరకు ఎక్కువ శాతం ఈ రకంగా జరగచ్చని ఒక అంచనా మాత్రమే. అయితే స్త్రీల పేర్లలో ముఖ్యంగా భారతి అన్న పేరు, అలాగే పర్వతాలకు సంబంధించిన పేర్లు, ఏదైనా అంటే పర్వతాలకు సంబంధించిన పేర్లు, నదులకు సంబంధించిన పేర్లు, ఏదైనా అంటే ఇలా సంధ్యా సమయం అలా సమయాలకు సంబంధించిన పేర్లు, సంధ్య అన్న పేరు కానీ, భారతి కానీ, రాజేశ్వరి కానీ, ఇలా కొన్ని పేర్లు ఉన్నాయి. ఆ పేర్లు పెట్టుకోవడం వల్ల కొంతమంది ఏమనుకుంటారు, సీత అన్న పేరు పెట్టుకోవడం వల్ల కూడా కష్టాలు స్త్రీలకు ఎక్కువగా వస్తాయి అని అంటూ ఉంటారు. కొంతవరకు మాత్రమే ఇది వాస్తవం కావచ్చు. అలాగే ఈ పేర్లలో అంటే పర్వతాలు, నదులు, వాటికి సంబంధించిన పేర్లు ఏవైతే పెట్టుకుంటారో, అంటే ఛాయలకు సంబంధించిన పేర్లు, ఛాయ అని ఇలాంటి పేర్లు కొన్ని ఉంటాయి. వీటి వల్ల స్త్రీలకు కష్టాలు అనేకం వచ్చే అవకాశం ఉంటుంది. మరి స్త్రీలు ఎటువంటి పేర్లను పెట్టుకుంటే చక్కటి అదృష్టం, సౌభాగ్యం, చక్కటి ఆరోగ్యం సిద్ధిస్తుందో తెలుసుకుందాం. స్త్రీలందరూ కూడా అమ్మవారి పేర్లని, సహస్రనామంలో ఉన్న పేర్లని చక్కగా అంటే చాలా వరకు సహస్ర, శాన్వి ఇలాంటి పేర్లు ఈ మధ్యలో చాలా వినిపిస్తున్నాయి. శ్రావణి, ఇలా అమ్మవారి సహస్రనామాల్లో అనేక పేర్లు వస్తూ ఉంటాయి. శ్రీ అంటే అలాగే విష్ణుమూర్తి సహస్రనామాల్లో వచ్చే పేర్లు, వెంకటేశ్వర స్వామి సహస్రనామంలో వచ్చే పేర్లు, అంటే వెంకటేశ్వర అష్టోత్తరంలో కానీ సహస్రనామంలో కానీ ఆ నామాలు ఉంటాయి కదా, శ్రీనిధి, శ్రీ అన్న పేరు, ఇలా శ్రీతో వచ్చే పేర్లు, అలా పేర్లు అమ్మవారివి పెట్టుకున్నట్టయితే మీకు చక్కటి అదృష్టం కలిసి వస్తుంది. ఏ పేర్లను పెట్టుకోకూడదన్న విషయంలో నదుల పేర్లు ముఖ్యంగా, అలాగే పర్వతాల పేర్లు ఏవైతే వస్తాయో అవి చాలా వరకు అంటే వింధ్య కానీ అలా పర్వతాల పేర్లు వస్తూ ఉంటాయి, సంధ్య, వింధ్య ఇలాంటి పేర్లు. మరి ఈ పేర్లను చాలా వరకు అవాయిడ్ చేయడం మంచిది. అయితే చాలా వరకు ఆల్రెడీ పేర్లు ఉన్న వాళ్ళు ఎవరు కూడా ఆందోళన పడద్దు. నేమ్ వైబ్రేషన్స్ చక్కగా Numerology ప్రకారము వైబ్రేషన్స్ అన్నీ చెప్తున్నాం కాబట్టి స్పెల్లింగ్ కరెక్షన్ ద్వారా మరి కొంతవరకు మనం నెగిటివ్ వైబ్రేషన్ని తగ్గించుకోవచ్చు. మరి ఆడవాళ్ళ పేర్లలో ముఖ్యంగా ఎస్ లెటర్తో స్టార్ట్ అయిన పేర్లు, ఆర్ లెటర్తో స్టార్ట్ అయిన పేర్లు, అలాగే చాలా వరకు వి లెటర్తో స్టార్ట్ అయిన పేర్లు, ఈ పేర్లు జే లెటర్తో స్టార్ట్ అయిన పేర్లు ఎవరికైతే ఉంటాయో చక్కటి అదృష్టం వాళ్ళకి సంప్రాప్తించే అవకాశం ఉంది. ఇది కొంతవరకు పరిశోధనలో తేలింది. ఇవన్నీ కూడా మీకు కేవలం ఒక అవగాహనకి మాత్రమే కానీ ఎటువంటి అపోహలు పెట్టుకొని ఎవరు బాధపడద్దు. అయితే వీటికి పరిష్కార మార్గాలు కూడా చెప్పాను కాబట్టి ఎవరు ఆందోళన పడద్దు. అయితే సహస్రనామంలో ఉన్న పేర్లు అమ్మవారి పేర్లు పెట్టుకోవడానికి అర్థవంతంగా పేరు స్పష్టంగా పలికేటట్టు పెట్టుకోవడానికి ప్రయత్నం చేయండి. మరిన్ని పరిష్కార మార్గాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Rajasudha ఛానల్ని. ఈ వీడియోని మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, కానీ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీక్షించండి Rajasudha ఛానల్.